అయితే ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బీచ్ శాండ్. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కొన్ని నిబంధనల వల్ల బీచ్ శాండ్ లో అద్భుతమైనటువంటి మినరల్స్ ఉన్నాయి. ఆ మినరల్స్ ని రాష్ట్ర దేశ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే కొంత అటమిక్ ఎనర్జీకి సంబంధించినటువంటి వారికి మైనింగ్ డిపార్ట్మెంట్ ని కోఆర్డినేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి నిన్న మంత్రి గారికి కూడా చెప్పాం. ఉదయం సెక్రటరీ గారిని కూడా కలిసి, కాంతారావు గారిని కూడా కలిసి వారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. త్వరలోనే నెక్స్ట్ వీక్ లో వాళ్ళకు సమావేశం పెడుతున్నామని కూడా వారు చెప్పడం జరిగింది. బాంబేలో బాంబే నుంచి వాళ్ళని కూడా పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి మరి వారు కూడా చెప్పడం ఇది చాలా శుభపరిణామం. అదేవిధంగా మనకి సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం, తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల పైన ఉన్నటువంటి తీర ప్రాంతంలో చాలా అరుదైనటువంటి మినరల్స్ ఉన్నాయి. ఆ మినరల్స్ కూడా ఎక్స్ప్లోరేట్ చేయడం కోసం గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక కార్పొరేషన్ ని ఏర్పాటు చేయమని చెప్పి వారిని అడుగుతాం కూడా జరిగింది. సీబెడ్ ఎక్స్ప్లోరేషన్ దానికోసం ఏపీ సీబెడ్ మైనింగ్ కార్పొరేషన్ ని ఏర్పాటు చేయడం కోసం సహకరించమని చెప్పి వారిని కోరాం. తప్పకుండా దానికి అవసరమైనటువంటి నిధులు కూడా కేటాయిస్తామని చెప్పి వారు ఇచ్చారు. దానికి కొన్ని నిబంధనలు ఇబ్బంది ఉన్నాయి. ఎందుకంటే దాంట్లో చాలా అరుదైనటువంటి రిసోర్స్ ఉన్నాయి. Poly metallic nodules, poly metallic sulphides అనే ఈ అరుదైన మినరల్స్ ఈస్టర్న్ ఘాట్స్ లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వాటిని ఎక్స్ప్లోరేషన్ చేయడం కోసం, డీప్ సీలోకి వెళ్ళి ఎక్స్ప్లోరేట్ చేయడం కోసం మరి వారిని సలహాలు సూచనలు అని చెప్పి అడిగాం. దాంతోపాటు ఏదైతే మెరిట్ సంస్థ ఉందో కాబట్టి దాన్ని స్టడీ చేయడానికి ఒక గ్లోబల్ టెండర్స్ పిలవడానికి కూడా వాళ్ళు సహకరించమని చెప్పి మనం రిక్వెస్ట్ చేసాం. తప్పకుండా చేస్తున్నారు.